ఓకే సార్, ఓకే సార్, మీ పేరు చెప్పి.
ఓకే, అందరికీ బుద్ధ వందనాలు, ధమ్మ వందనాలు, సంఘ వందనాలతో జై భీమ్ చెప్తున్నాం. జై భీమ్. ప్రియమైనటువంటి ఉపాసక ఉపాసికులారా, నా పేరు బౌద్ధాచార్య సంఘజ్యోతి. నేను అంబేద్కర్ బుద్ధ విహార్ కావలిలో సర్వీస్ చేస్తూ ఉన్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి బౌద్ధ యానం, అదే నవయానం. నవయానం మార్గంలో మేము ప్రయాణిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ చూపినటువంటి మార్గం బుద్ధుడు బౌద్ధ ధమ్మం అనే సిద్ధాంతాన్ని మేము ప్రజల్లో ప్రచారం కోసం తీసుకెళ్లే భాగంలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి పవిత్రమైనటువంటి గ్రంథము బుద్ధుడు బౌద్ధ ధమ్మం. బుద్ధుడు బౌద్ధ ధమ్మం అనే పవిత్ర గ్రంథాన్ని అధ్యయనం చేయడానికి మేమంతా ఇక్కడ గుమికూడి ఉన్నాము. ఆ గ్రంథములో పొందుపరిచినటువంటి ప్రవచనాలను క్షుణ్ణంగా పరిశీలించి ఆ గ్రంథాన్ని మేము తూచా తప్పకుండా ఫాలో అవడానికి మేము సన్నద్ధమయ్యాము. ఎందుకు సన్నద్ధమయ్యామంటే, ఈరోజు భారతదేశాన్ని చూస్తే ఎక్కడ చూసినా మత కల్లోలాలు, కుల కొట్లాటలు, యావత్ భారతదేశం అంతా శాంతి లేకుండా ప్రతిరోజు ఏదో ఒక మూలాన దాడులు, ప్రతిదాడులు, కుళ్ళులు, కుతంత్రాలుతో అట్టుడికిపోతున్నటువంటి భారతదేశాన్ని ఒక బౌద్ధమే రక్షించగలదనే దృక్పథంతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే పొమ్మన్నాడో, ఏ మార్గాన్నైతే ప్రయాణమై పొమ్మన్నాడో ఆ మార్గాన్న గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో పంచశీలాలు, అష్టాంగ మార్గాలు, 10 పారమితులను ఆచరించడానికి, తద్వారా యావత్ ప్రజానీకం భారతదేశమంతా కూడా శాంతియుతంగా ఉండాలంటే, శాంతి జీవనం జీవించాలంటే, శీలవంతంగా జీవించాలంటే, క్రమశిక్షణగా జీవించాలంటే, ఓ మనిషిని మనిషి గౌరవించుకుంటూ బ్రతకాలి అంటే బౌద్ధమే శరణ్యము. బుద్ధుడు చెప్పినటువంటి ఉపదేశాలు, బుద్ధుడు చెప్పినటువంటి ప్రవచనాలు, గౌతమ బుద్ధుని మార్గంలో ఈ భారతదేశం నడవాలని బాబాసాహెబు ఎన్నో కలలు కన్నాడు. ఆ కలలను నెరవేర్చడానికి మేమంతా నడుం బిగించాము. మేమంతా బాబాసాహెబ్ అంబేద్కర్ చూపినటువంటి నవయాన బౌద్ధంలో నడవడానికి సిద్ధమయ్యాం. ఆ సందర్భంగా ఈరోజు బుద్ధుడు బౌద్ధ ధమ్మం అనే పవిత్ర గ్రంథంపై బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధ సాహిత్యం అంతా చదివి, త్రిపీఠకాలన్నీ చదివి, అలాగే బుద్ధ ఘోషుడు రచించినటువంటి బుద్ధ చరిత్ర, అశ్వఘోషుడు రచించినటువంటి బుద్ధ చరిత్రను కూడా చదివి, బాబాసాహెబ్ అంబేద్కర్ త్రిపీఠకాల్లో ఎక్కువ సాహిత్యం ఉంది, ఎక్కువ గ్రంథాలు ఉన్నవి, అవన్నిటిని కూడా చదివి ఒక్క గ్రంథాన్ని ఆయన రాశాడు. ఒకే గ్రంథం. ఈ గ్రంథంలో త్రిపీఠకాలకు సంబంధించినటువంటి అన్ని సారాంశం ఈ గ్రంథంలో పొందుపరచడం జరిగింది. దీంట్లో మనిషికి సంబంధించిన జీవన విధానం ఏదైతే ఉందో ఆ జీవన విధానం అంతా దీంట్లో ఈ ప్రవచనాల్లో పొందుపరచడం జరిగింది. కాబట్టి భారతదేశం శాంతియుతంగా ఆ మనుషులంతా సుఖజీవనం జీవించాలంటే బుద్ధుడు బౌద్ధ ధమ్మం అనే పవిత్ర గ్రంథాన్ని చేతబట్టి ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలు అందరికీ చెప్పాలి, ప్రజల్ని శీలవంతులుగా చేయాలి, ప్రజల్ని శాంతియుత మార్గంలో నడపాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ నెల్లూరులో ఈ హాస్పిటల్ కాన్ఫరెన్స్ హాల్లో ఈ గొప్ప పని అంటే తరగతులు నిర్వహించడం, బుద్ధ అండ్ is Dhamma అంటే బుద్ధుడు బౌద్ధ ధమ్మం అనే పవిత్ర గ్రంథంపై క్లాసులు నిర్వహించడం జరిగింది. ఈ క్లాసులు ప్రతి రెండో శనివారము, ప్రతి నెల రెండో శనివారం జరుగుతాయని ఈ సభా సంఘము నిర్వాహకులు సెలవిచ్చారు. అదే ప్రకారము ఇంకా ఈ మార్గంలో దాదాపు వేల మందిని నడిపించాలనే లక్ష్యం పెట్టుకుని వేల మందితో అతి త్వరలో ఒక పెద్ద మహాసభే పెట్టాలనే ఉద్దేశంతో మేమంతా కంకణం కట్టుకుని ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి ఉపాసక ఉపాసకులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కోరుకున్నాడో ఆ మార్గాన వెళ్ళి గౌతమ బుద్ధుని బోధనలతో శాంతియుతంగా ప్రపంచ శాంతికి, భారతదేశ శాంతికి, కుల మతాల అతీతంగా మనిషి జీవనం విధానంలో శాంతియుతంగా శీలవంతంగా జీవించాలని నేను ఉపదేశించడం జరిగింది, నేను కోరుకోవడం జరిగింది. అందరికీ జై భీమ్, జై బుద్ధం. మీరు మాట్లాడినారు.
అందరికీ జై భీములండి. నమో బుద్ధాయ. చాలా మందికి జై భీమ్ అంటే ఏంటో మరి అదేం పదమో అనుకుంటున్నారు. జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలి అని.
ఈ జ్ఞానం వర్ధిల్లాలి, మనిషి వర్ధిల్లాలి. ఈ సమాజంలో జ్ఞానం వర్ధిల్లి మనిషి వర్ధిల్లితే అన్నీ బాగుంటాయి, సమాజం బాగుంటుంది. ఈరోజు భారతదేశంలో పుట్టిన బౌద్ధం భారతదేశంలో అయితే లేదు, కానీ ప్రపంచ దేశాలలో అన్ని దేశాలలో ఉంది. బౌద్ధం చదవాలి, బుద్ధుని ఒక జ్ఞానం ఏంటనేది తెలుసుకోవాలి. ఈ జ్ఞానంలోనే నడిచిన మన భారత రాజ్యాంగం రాసిన మహానుభావుడు, ప్రపంచ మేధావిగా బిరుదు పొందిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చదవాలి. ఈరోజు మన దేశం రాజ్యాంగం మీదే నడుస్తూ ఉంది, కానీ భారత రాజ్యాంగాన్ని మాత్రం ప్రజలకి బోధించే పరిస్థితుల్లో మన వ్యవస్థ లేదు. అలాంటి వ్యవస్థని మార్చాలనే ఈ రోజు భారత రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకురావాలి, బౌద్ధాన్ని ప్రజల్లోకి తీసుకురావాలి. ఈ సమాజంలో యువత బాగుండాలి, స్త్రీలు బాగుండాలి, మొత్తం వ్యవస్థ అంతా సుభిక్షంగా ఉంటేనే ఎక్కడ కూడా కులమతాలు ఉండవు, ఈ కులమతాల రాజకీయాలు ఉండవు, ఒకరిని ఒకరిని కొట్టుకోవడం ఉండదు, తిట్టుకోవడం ఉండదు, చంపుకోవడం ఉండవద్దు. అలాంటి శాంతియుత మార్గమే బౌద్ధ సిద్ధాంతం, అంబేద్కర్ గారి సిద్ధాంతం. ఇలాంటి సిద్ధాంతానికి ఈ రోజు నెల్లూరు నడిబొడ్డులో మన విజయ్ కుమార్ హాస్పిటల్, మన నెల్లూరు హాస్పిటల్ వేదికగా ఈ రోజు పొంగులూరు ప్రసాద్ అన్న గారు, దాసరి సుందరం అన్న గారు, అట్లాగే మన పుల్లయ్య సార్ గారు కావల్లో బుద్ధ విహార్ నడుపుతున్నారు. ఇలాంటి ఎంతో మంది ఇక్కడ ఉన్న జ్ఞానవంతులతో ఈ రోజు బౌద్ధ క్లాసుల్ని నిర్మించడం జరిగింది. ఈ రోజు బౌద్ధంలోనే మహిళలకి సమానత్వం కూడా ఆ రోజు బుద్ధుడు చెప్పాడు. అదే సిద్ధాంతాన్ని అంబేద్కర్ గారు కూడా రాజ్యాంగంలో మహిళకి సమాన హక్కులు ఉండాలని కూడా చెప్పారు. అలాంటి సమాన హక్కులు ఉన్న బౌద్ధ సిద్ధాంతాన్ని, అంబేద్కర్ సిద్ధాంతాన్ని ఈ రోజు మేము మహిళలం కూడా తీసుకోవడం జరిగింది. ఈ క్లాసులను కూడా మేము వినడం జరుగుతుంది. మేము కూడా ఈ సమాజం శాంతియుతంగా ఉండాలంటే మత రాజకీయాలకి అతీతంగా ఈ ఒక మహిళల హక్కులని, యువత భవిష్యత్తుని, వీటన్నిటిని కూడా ఈ సమాజంలో ముందుకు తీసుకుపోవటానికి ఇక్కడ మేము కూడా జ్ఞానాన్ని నేర్చుకోవడానికి వచ్చాము. ఇలాంటి జ్ఞానవంతమైన క్లాసులు ప్రతి ఇంట్లో కూడా జరగాలి. ముందు స్త్రీ మారితే మొత్తం సమాజం మారుతుంది. ఎందుకంటే ఇంట్లో స్త్రీయే కీలకం కాబట్టి ముందు స్త్రీ జ్ఞానవంతురాలు అవ్వాలి, అందరికీ జ్ఞానాన్ని బోధించాలి. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న రాజకీయ కుట్రాలు, ఎందుకంటే ఇది యువత మీద పడుతుంది. ఈ రోజు చాలా మంది బహుజన యువత మద్యపానాలకి, మారణాయుధాలకి, స్త్రీల మీద హత్యలు, నేరాలు ఇలాంటి వాటికి పాల్పడుతున్నారు. అంటే జ్ఞానం లేని దాని వల్ల. అంబేద్కర్ గారు చదువుకోమంటే మనం మన పిల్లల్ని కొంతవరకే చదివించి కూలి పనులకు పోయి వాళ్ళని తాగుబోతులు చేసి, తిరుగుబోతులు చేసి, రౌడీలను చేసి రాజకీయ నాయకులకి కనుసన్నల్లో నడిచే విధంగా జరుగుతూ ఉంది ఇప్పుడు సమాజంలో యువత భవిష్యత్తు. అందుకని అలాంటి విషపు సమాజం నుంచి మన బిడ్డలు బాగుపడాలంటే ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని చదవాలి, బౌద్ధ సిద్ధాంతాలు ఏమిటోనని చదవాలి. ఈ సమాజం బాగుండాలని మేమందరం కూడా ఈ కంకణం కట్టుకున్నాం. ఈ సమాజాన్ని బాగు చేయటానికే మేమందరం కూడా ప్రతిరోజు ఈ బౌద్ధ సిద్ధాంతాలని ప్రతి ఒక్కరికి తెలియపరిచే అడుగుజాడల్లో మేము పెద్దల ఆలోచనలతో, సలహాలతో నడుస్తామని చెప్పని కూడా తెలియజేసుకుంటున్నాము. జై భీమ్, నమో బుద్ధాయ. జై భీమ్, జై భీమ్, నమో బుద్ధాయ. బుద్ధం శరణం, సంఘం శరణం. సార్ చెప్పండి.
బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
ద్వితీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయం బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయాంపి ధమ్మం శరణం గచ్ఛామి.
శరణం సంఘం గచ్ఛామి.
ద్వితీయాంపి సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
తృతీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి.
శరణం గచ్ఛామి.
తృతీయాంపి ధమ్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
తృతీయాంపి సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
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 సాధు
సాధు
సాధు సాధు
సాధు సాధు.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.